దయచేసి సార్ వచ్చేసాడు. మన ప్రియతమ నాయకుడు, నెల్లూరు మాజీ మంత్రివర్యులు, నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఇంతియాజ్ అహ్మద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. దయచేసి మామిడాల మధు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. విజయభాస్కర్ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. గోగుల నాగరాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
కార్పొరేటర్లందరూ దయచేసి అందరూ కూడా జనాలందరూ ఇటు ముందుకు వచ్చేస్తే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దార్ల వెంకటేశ్వర్లు గారు పైకి రావాలా, నాగరాజు గారు పైకి రావాలి. కార్పొరేటర్ నాగరాజు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు దార్ల వెంకటేశ్వర్లు గారు, అలాగే రాజారెడ్డి ప్రార్థిస్తున్నాం. దయచేసి ఎవరు తప్పుగా భావించొద్దు. ప్రతి ఒక్కరము మనము అందరము కార్యకర్తలమే. ఇప్పుడు మన నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మన డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఈనాటి నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోనే 3వ డివిజన్, 4వ డివిజన్, 5వ డివిజన్ నుంచి మాజీ మంత్రివర్యులు పెద్దలు పొంగూరు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నారాయణ సార్ గారికి, మరొక విశిష్ట అతిథి నారాయణ సార్ గారి కుమార్తె పొంగూరు సింధూర గారికి, డాక్టర్ పొంగూరు సింధూర గారికి, నగర అధ్యక్షుడు మామిడాల మధు గారికి, ఇతర పెద్దలందరికీ సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. చాలా సంతోషం. ఈ ప్రాంతం మొత్తం 3వ వార్డు దగ్గర నుంచి మొదలైతే 5వ వార్డు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇటీవలే మనం చూసాం, మొట్టమొదట ఈ ప్రాంతం నుంచి సోదరుడు లెక్కల వెంకారెడ్డి గారు భారీ ఎత్తున వారు ఎంచుతూ ఇక్కడ జాయిన్ అయ్యారు. అంతకుముందు దాని తర్వాత మద్దూరు సుబ్బారావు గారు, వారి కుమారులు, వారి మొత్తం అనుచరులందరితో ఈ మధ్య పార్టీలో జాయిన్ అయ్యారు. దానికి ముందు రవి గారు జాయిన్ అయ్యారు. మరి ఈరోజు పెద్ద మిత్రుడు శోభన్ గారు, సిద్ధు రమణారెడ్డి గారు, శివ గారు, వారి స్నేహితులు వెంకటరావు గారు, ఎస్వీఆర్ గారు, అందరూ వారి స్నేహితులందరి సమక్షంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు వారందరికీ సాదరంగా ఆహ్వానిస్తూ చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వీరికి ఈ కంటే ముందు మున్నా మంజూర్ కూడా మొట్టమొదటిగా ఈ ప్రాంతం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీరందరూ కూడా రాబో ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ముద్రను అసెంబ్లీకి నారాయణ సార్ గారికి, పార్లమెంటుకి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇద్దరు యొక్క సమన్వయం అత్యద్భుతంగా ఉంటుంది. ఇద్దరు యొక్క కలయికతో నెల్లూరు నగరం అద్భుతంగా ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ 40 రోజులు కష్టపడి పనిచేస్తే రాబో 5 సంవత్సరాల పాటు మనం అందరం ఎంతో సంతోషంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన అల్లి శోభన్ బాబు, మందాటి శివ, తర్వాత నారాయణ రెడ్డి, సిద్ధు రమణారెడ్డి, సిద్ధు సుబ్బారెడ్డి, ఎస్వీఆర్, తర్వాత పోతే.